హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు అంటే దాదాపుగా ఒక half an hour above half an hour above మనకి విద్యాశాఖ నుంచి డిఎస్సి కన్వీనర్ గారి దగ్గర నుంచి కూడా ఒక న్యూస్ అయితే కనుక వచ్చింది. సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎందుకనంటే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలోను అలాగే రెండు వేల ఇరవై రెండులోను వివిధ కొన్ని ఎగ్జామ్స్కు సంబంధించి ఫేక్ ప్రచారాలు, అలాగే వాళ్ళ యొక్క పేపర్ లీక్ విషయంలో కూడా కొంతమంది ఉన్నారని, అలాగే వాళ్ళు ఈ మధ్యకాలంలో కూడా చాలా సృష్టించారు అని ఈ విషయాలు అయితే కనుక బయటికి వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే కనుక హల్చల్ జరుగుతుంది. ఎక్కడ విద్యాశాఖ ఇంతవరకు విద్యాశాఖ అన్ని జిల్లాలకు సంబంధించి డిఈఓ ఆఫీసులకైతే కనుక చాలా స్పష్టంగా అంటే మనకి పద్దెనిమిది ఇరవై ఆ తేదీలు మీకు సెలక్షన్ లిస్ట్ అయితే కనుక జిల్లాలోనూ మెరిట్ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్ వదులుతాము. మెరిట్ లిస్ట్ తర్వాత వాటి మీద జరిగేటువంటిది దీని గురించి విద్యాశాఖ చెప్పింది అంతవరకే. డిఎస్సి కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా గతంలో కూడా చాలా స్పష్టంగా ఈ విషయాల గురించి అన్నీ చెప్పడం జరిగింది. సో ఈ ఈ మధ్యకాలంలో గత ఈ రోజు అనుకుంటా వాట్సాప్లోనూ సోషల్ మీడియాలో ఏవో పోస్టుల గురించి రోస్టర్ల గురించి అయితే కనుక సర్క్యులేట్ అవుతుంది. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే చాలామందికి మీకు నోటిఫికేషన్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు రోస్టర్ చూపిస్తారు, అర్థమైందా? పదహారు వేల మూడు వందల నలభై ఏడు. ఇప్పుడు ఒకటి కడప ఒకటి, అలాగే కర్నూలు ఒకటి, ప్రకాశం జిల్లా, ఇలా కొన్ని జిల్లాలకు సంబంధించి రోస్టర్లు అనేది మనకి బయటకు వస్తున్నాయి. అవి ఎవరు క్రియేట్ చేస్తున్నారు, వాటిని నకిలీ అంటే ఫేక్ సంబంధించినటువంటివి ఎవరు బయటకు విడుదల చేస్తున్నారు, ఇవన్నీ దీనికి సంబంధించి డిఎస్సి కన్వీనర్ గారు అయితే కనుక ఇక్కడ ఒక ప్రకటన ఇచ్చారు. మీరు గుర్తుపెట్టుకోండి. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నియామక ప్రక్రియకు సంబంధించి విషయమై కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్పింగ్, గుర్తుపెట్టుకోండి మార్పింగ్, సో మార్పింగ్ నకిలీ నార్మలైజేషన్ స్కోర్ కార్డులు, తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు తయారు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించడమే కాకుండా అవసరమైన భయం కలిగించడమే మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీసాల దెబ్బతీయాలని ఆలోచనలతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లుగా తెలియజేయడమైంది.
ఇక్కడ సో నేను గతంలో ఇంతకుముందు కూడా మీకు వీడియోలో చేశాను చూడండి. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే అక్కడ వాళ్ళ స్కోర్ని వాళ్ళ స్కోర్ని డ్రాగ్ చేస్తూ అక్కడ ప్రభుత్వం అంటే విద్యాశాఖ ఇచ్చినటువంటి ఆ మార్కులు కాకుండా ఆ ఫోటోలు మార్పింగ్ కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, బాబు ఇది జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ఎన్ని లోపాలు ఉన్నాయి మీకు అక్కడ వాళ్ళ యొక్క టైపింగ్, వాళ్ళు ఎడిట్ చేసినటువంటి విధానం అంటే ఆల్రెడీ ఇలాంటి వాళ్ళు అందరూ తయారయ్యారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నేను ఇంతకు ముందు ఉన్న వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, మీకు అర్థమైందా? ఇక ఏదైనా ఉంటే మనం విద్యాశాఖకి రెండు న్యాయస్థానాల ద్వారాగా కూడా మనం ఖచ్చితంగా అయితే కనుక వెళ్ళే అవకాశం ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విషయమే తెలియజేయండి ఏంటంటే స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా డిఎస్సి అధికార వెబ్సైట్ మరియు క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వంచే పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయి. సోషల్ మీడియా మరియు అనధికార వెబ్సైట్ల నుంచి ప్రచారం కాబడి ఏ విధమైన సమాచారం చెల్లుబాటు కాదు. సో ఇప్పుడు చాలామంది కూడా చూస్తారు అవి వాళ్ళ ప్రిడిక్షన్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్ కావచ్చు, రెండోది విశ్లేషణ కావచ్చు. విశ్లేషణ తప్పేమీ కాదు, విశ్లేషణ ఏవైనా చేయొచ్చు, అంతేగాని ఇక్కడ ఇదే జరుగుద్ది ఇదే వస్తుంది అనేది కాదు. అర్థమైందా? సో ఇదే జరిగింది, లేదు మా దగ్గర ఇలాంటిదే ఉంది అనడం అనేది అది ప్రభుత్వం చెప్తుంది, ఇది అది మాకు సంబంధం లేదు, అది చెల్లుబాటు కాదు. మా యొక్క మీ లాగిన్లో అభ్యర్థి యొక్క లాగిన్ ఏదైతే ఉందో లాగిన్ కానీ, రెండోది గాను ఇక మీకు గవర్నమెంట్ ఇచ్చేటువంటిదే ఫైనల్, ఎస్ అది మాత్రమే నమ్మాలి. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి నకిలీ పత్రాలు లేదా చూడండి, ఎలాంటి నకిలీ పత్రాలు లేదా వివరాలు తయారు చేయడం, ప్రచారం చేయడం లేదా ఉపయోగించడం చేసే వ్యక్తుల సంబంధిత న్యాయ చట్టాలకు అనుగుణంగా చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడమే కాక ఆ వ్యక్తి వ్యక్తుల నియామక ప్రక్రియ నుండి శాశ్వతంగా నిషేధించబడతారు. ఎవరైతే ఒకవేళ తప్పుడు సమాచారాలు మీరు ఈ టెట్ల, అందుకనే చూడండి టెట్కి సంబంధించినటువంటి ఇన్ని రోజులు బట్టి ఎందుకు ఇంతలా జరిగింది, మేము అత్యంత క్షుణ్ణంగా చూస్తున్నాం. ఇలాంటివి కనుక ఉంటే రేపొద్దున వెరిఫికేషన్లో దొరికితే కనుక జీవితంలో ఆ ఉద్యోగానికి పనికి రాకుండా పోతారని చెబుతున్నారు. అర్థమైందా? సో కాబట్టి ఒకవేళ మీలో ఎవరికైనా పొరపాట్లు వచ్చినాయి అనుకోండి, సో అక్కడ ఆ అప్లికేషన్ విషయంలో కానీ, లేదంటే ఫిల్ చేసేటప్పుడు కానీ, ఆ పేర్ల విషయంలో కానీ, ఆ డేట్ ఆఫ్ బర్త్ వీటిలో వాటిలో కనుక మిస్టేక్స్ ఉంటే కనుక అధికారితో వెరిఫికేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాలి. లేదు ఇలాంటి సర్టిఫికేట్ కనుక లేకపోతే వారితో చెప్పాలి. ఈ విషయం చెప్తే సో నీకు కొంత టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే సో ఏదైనా సరే మనం ముందుగా అధికారికి తెలియజేస్తే కనుక చాలా సంతోషం అండి ఇది. ఇక అభ్యర్థులు మరియు ప్రజలు ఎలాంటి వదంతులు, దుష్ప్రచారాలు నమ్మకుండా కేవలం ప్రభుత్వం అధికార వెబ్సైట్లో ఉన్న ప్రకటన, నోటిఫికేషన్లు, ఫలితాలు మాత్రమే నమ్మాలని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు.
సో ఆల్రెడీ దీనికి సంబంధించింది అయితే కనుక ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనకి విద్యాశాఖ నుంచి చాలా స్పష్టంగా అన్ని విషయాలు వస్తున్నాయి. విద్యాశాఖ చెప్పాలి, ఇంతవరకు ఇది చెప్పారు, కానీ మెరిట్ లిస్ట్కి సంబంధించి మేము జిల్లాలనే అప్రమత్తం చేశాము అని చెప్పారు. కానీ మెరిట్ లిస్ట్ ఎప్పుడు అంటే అయితే వస్తుందేంటి పద్దెనిమిది పంతొమ్మిది రెండు రోజులు అటు ఇటు అవ్వచ్చు. సో టెట్లో ఉన్నటువంటి సాంకేతికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇంతవరకు అది లేట్ అయింది. సో అది విద్యాశాఖ నుంచి కూడా పూర్తి స్థాయి మరి మెరిట్ లిస్ట్ కూడా ఇచ్చిన తర్వాత దాని మీద ఏదైనా అభ్యంతరాలు కనుక విద్యాశాఖ చాలా స్పష్టంగా విద్యాశాఖ అయితే కనుక మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కూడా అభ్యంతరాలు మీరు స్వీకరించవచ్చు, స్వీకరించకపోవచ్చు, చెప్పలేము. అదంతా కూడా ప్రభుత్వం యొక్క ఇష్టం మీద, ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. అందుకని ఈరోజు అయితే కనుక వారు ఈ పత్రిక ఆల్రెడీ కొన్ని చోట్ల అయితే కనుక తప్పుడు, ఇవన్నీ తప్పుడు సర్టిఫికేట్లు ఉన్నాయి కాబట్టి చెబుతున్నారు. రెండు, కొంతమంది కావాలని ఇలా చేస్తున్నారు కాబట్టి చెప్పారు. అది ఎవరు చేస్తున్నారో ఏంటన్నది కూడా గతం నుంచి కూడా వారికి ఈ నిఘా అనేది ఉంది. మీకు చాలా సందర్భాల్లో నంబర్ ఆఫ్ టైమ్స్ నేను ఈ విషయాల గురించి చెప్పాను, కొంతమంది పట్టించుకోలేరు. ఇప్పుడు మీకు చూడండి, పత్రిక ద్వారాగా వారు చెప్పిన తర్వాత కానీ చాలామందికి వెలుగులోకి రావట్లే మిత్రులారా. మరి కట్ ఆఫ్లు అంటే కట్ ఆఫ్లు అనేది వేరు. మీకు కట్ ఆఫ్కి దానికి ప్రభుత్వం ఏమైనా కట్ ఆఫ్ వివరాలు, మీకు మార్కులు కట్ ఆఫ్ వివరాలు అనేది కామన్, ఎవరైనా చెప్తాడు. అర్థమైంది? చెప్పకుండా కట్ ఆఫ్ వివరాలు చెప్పకుండా సార్ కట్ ఆఫ్ అంత ఉంటుంది ఎంత ఉంటుంది, కట్ ఆఫ్ అనేది ఎవరు ప్రెడిక్షన్ వారు, ఎవరు చెప్పాలనుకుంటే వాళ్ళు చెప్తారు. అంతేగాని ఇక్కడ ప్రభుత్వం ఒక విషయం చెప్పాలి కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అంత ఉండొచ్చు ప్రభుత్వం ఎప్పుడు చెప్పదు. అర్థమైందా? మీకు అధికారులు కానీ ప్రభుత్వం కానీ అలాంటి కట్ ఆఫ్ వివరాలు చెప్పరు, రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే చెప్తారు. సో ఈ ముందుగా మీకు ఎలక్షన్ జరిగిందనుకో ఏం చేస్తారు, ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. అంటే ఏం చేస్తారు, ఎవరికి నెగ్గడానికి అవకాశం ఉంది ఏంటన్నది చెబుతారు ఎలక్షన్ అయిన తర్వాత. అలాగే ఈ యొక్క పరీక్ష అయిపోయిన తర్వాత సో ఏ సుమారుగా ఇంచుమించుగా మార్కులు ఎంత ఉండొచ్చు ఏంటన్నది విశ్లేషణ చేసి చెప్పడాన్ని ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలి. సో దాన్ని దీన్ని అన్ని కంపేర్ చేయరు. బుర్రనోడు చాలామందికి.